హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక లడ్డు రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి లడ్డు అయితే. ఇప్పుడు దీనికోసం అయితే నేను నార్మల్ సేమియాని అయితే ఒక కప్పు తీసేసుకున్నానండి. ఒక కప్పుతో రోస్టెడ్ది కాకుండా నార్మల్ది అయితే తీసేసుకున్నాను. రోస్టెడ్ది తీసేసుకుంటే కొద్దిగా వేయించుకుంటే సరిపోద్దండి. ఆల్రెడీ మనం వేయించుకున్నదే తీసుకుంటాం కాబట్టి తక్కువ వేయించుకుంటే సరిపోద్ది. ఇది నార్మల్ సేమియా అయితే నేను తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇదైతే వేయించుకుందాం. నెయ్యి వేయకుండా వేయించుకోవాలండి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు సేమియాని అయితే వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. రోస్టెడ్ది అయితే కొద్దిగా వేయించుకుంటే సరిపోద్దండి, కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోద్ది. ఇది మనం నార్మల్గా తీసుకున్నాం కాబట్టి ఇది కొద్దిగా వేయించుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువ వేయించుకుంటే మనకి లడ్డు అనేది కలర్ మారిపోద్దండి. అందుకోసం అని ఇదైతే కొద్దిగా వేయించుకుంటే సరిపోద్ది. అంటే కొంచెం కలర్ గోల్డెన్ కలర్ వచ్చే లోపు అయితే మనం ఆఫ్ చేసేసుకోవాలండి. ఇదైతే వేయించుకొని పక్కకు తీసేసుకుందాం. చూడండి, సేమియా అయితే మంచి కలర్లో వేగిందండి మనకి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇవైతే ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఇది పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక కప్పు సేమియాకి ఒక హాఫ్ కప్పుకి కొద్దిగా తగ్గించానండి. తగ్గించి తీసుకున్నాను షుగర్ని అయితే. మీరు 2 కప్పులు తీసుకుంటే ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకుంటే సరిపోద్దండి. స్వీట్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కప్పుకి కొద్దిగా తగ్గించాను. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇది పౌడర్ చేసేసుకున్నాను అండి. పౌడర్ చేసి చూపిస్తానండి. చూడండి, సేమియా అయితే మనకు పూర్తిగా చల్లపడిందండి. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లో తీసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో వేసేసుకుందాం అండి. వేసేసుకొని ఇది మెత్తగా అయితే మిక్సీ పట్టి చూపిస్తానండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా బరకగా ఉన్నా పర్వాలేదండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదైతే ఒక బేసిన్లో వేసేసుకుందాం. మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని ఇదైతే కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోని ఇదే మిక్సీ జార్లో ఒక 2 యాలకులండి. ఒక 2 యాలకులు తీసేసుకొని ఈ షుగర్ని అయితే గ్రైండ్ చేసేసుకుందాం. ఈ హాఫ్ కప్పు షుగర్ని అయితే గ్రైండ్ చేసి చూపిస్తానండి. ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసి ఇందులో అయితే పౌడర్లో అయితే కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా షుగర్ కూడా పౌడర్ చేసేసుకోవాలండి. షుగర్ను కూడా పౌడర్ చేసేసుకొని ఇందులో అయితే వేసేసుకుందాం.
ఈ విధంగా వేసేసుకోవాలి. నేనైతే హాఫ్ కప్కి తగ్గించే వేసేసుకున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోద్ది. ఒక కప్పు మనం తీసుకున్నాం కదండి సేమియానైతే, ఇదైతే సరిపోద్ది కరెక్ట్గా. ఇప్పుడు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అండి, ఈ విధంగా సన్నగా తురిమేసుకొని వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. ఇప్పుడు ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. ఈ మొత్తం కూడా ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే తీసేసుకున్నానండి. ఒక పావు కప్పు వరకు నెయ్యిని తీసేసుకున్నాను. ఇదైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకుందాం. మనకి లడ్డు వచ్చే విధంగా కలిపేసుకోవాలండి. ఈ లడ్డూస్ వచ్చే విధంగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మనకి కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల తెలుస్తుందండి ఎంత నెయ్యి పడుతుంది అనేది. ఈ విధంగా వేసుకుంటూ కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. మనకు లడ్డు అయితే చక్కగా వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా వస్తుందండి. నాకైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పడిందండి. చూడండి, మరో 2 టేబుల్ స్పూన్ వరకు మనకి నెయ్యి అయితే ఇందులో మిగిలింది. ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి పడుతుందండి మనకి లడ్డూకి అయితే. తక్కువ నెయ్యితో నేతితో అయితే మనం లడ్డూస్ అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చుట్టేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే లడ్డూస్ రెడీ చేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా చుట్టేసుకోవాలి. చూడండి, మనకైతే లడ్డు మంచిగా వచ్చింది. ఈ విధంగా చుట్టేసుకొని ఇవన్నీ కూడా ఇదే విధంగా చుట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా చుట్టి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే సేమియా లడ్డూలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. షుగర్ కూడా మనకి నేను వేసుకున్న అరకప్పుకు కొద్దిగా తక్కువ వేసుకున్నాను కదండి, షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇదే విధంగా అయితే మీరు వేసి చేసుకోండి. షుగర్ ఎంత ఎక్కువ తినని వాళ్ళకైనా సరే ఈ షుగర్ అయితే సరిపోద్దండి. స్వీట్ అయితే ఈ విధంగా అయితే చేసేసుకోండి. సేమ్ మనం మైసూర్ పాక్ తినేటట్టే టేస్ట్ అయితే వచ్చిందండి. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మీరైతే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారండి, అంత బాగున్నాయండి ఈ లడ్డూస్ అయితే. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అంతమంది కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్ అయితే చాలా బాగుందండి ఇదైతే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. నేను ఒక కప్పు సేమియాకి నాకైతే ఒక 8 లాగా లడ్డూస్ వచ్చేయండి. ఈ సైజు నేను చుట్టేసుకుంటే ఒక 8 లడ్డూస్ వచ్చేయండి.
మీరు ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకుంటే సేమ్ ఇదే విధంగా చేసేసుకోండి. ఒక 2 కప్పులు మీరు చేసుకోవాలనుకుంటే ఒక ముప్పావు కప్పు షుగర్ వేసుకుంటే మీకు కరెక్ట్గా స్వీట్ అయితే సరిపోతుంది. చూసారా, మంచిగా వచ్చాయి. చూడండి, లోపల కూడా మనకి ఎంత మంచిగా వచ్చిందో, స్మూత్గా సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఈ విధంగా అయితే మీ దగ్గర సేమియా ఉండేటప్పుడు ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ లడ్డూస్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ సేమియా లడ్డూస్ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.